వార్డులో అభివృద్ధి పనులను పరిశీలన. ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బొండా జగన్నాధం. గాజువాక నియోజకవర్గం 87వ పరిధిలో ప్రధాన కాలువ అభివృద్ధిలో భాగంగా సిద్ధార్థ నగర్ నుండి అప్పికొండ ఏడుగుళ్ళు వరకు అభివృద్ధి చేయుటకు గెడ్డ ఇరువైపులా చెత్తను తొలగించే ప్రక్రియ ప్రారంభమైనది. ఈ పనులను పరిశీలించుటకు రాష్ట్ర కార్యదర్శి స్థానిక వార్డు కార్పొరేటర్ బొండా జగన్నాధం గారు పాల్గొని ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ సిద్ధార్థనగర్ నుండి నేషనల్ హైవే వరకు ఉన్న ప్రధాన గెడ్డను అభివృద్ధి చేస్తున్నామని, అందులో భాగంగా ఈరోజు సిద్ధార్థనగర్ నుండి ఏడుగుళ్ళు వరకు ఉన్న గెడ్డ పనులు ప్రారంభమయ్యాయని, వార్డు అభివృద్ధికి నేను ఎప్పుడూ కృషి చేస్తానని, ఈ గెడ్డ నిర్మాణం వల్ల గెడ్డ చుట్టుపక్కల ఉన్నవారికి మేలు జరుగుతుందని, సంబంధిత కాంట్రాక్టర్ను కలిసి జరుగుతున్న పనులలో నాణ్యత తగ్గకుండా చూడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బెల్లంకొండ రాజన్ రాజు, వర్రే రాంబాబు, బొట్ట ప్రకాష్, కల్లేపల్లి శ్రీనివాసవర్మ, డివి సూరిబాబు, బొడ్డ సన్యాసి, బంగారాజు, జాన్ రమేష్, తుట్టా పైడిరాజు, సారిపల్లి కిరణ్, గ్రామ పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు 87వ వార్డు ప్రాంతం అప్పికొండ చెట్టుపల్లి వీధిలో ఉన్నాం. ఈరోజు గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్లో మేము కార్పొరేటర్ అయిన తర్వాత ఇక్కడ జరిగినటువంటి ఈ గడ్డ, ప్రధాన గడ్డ అనేది మరి మాకు స్టీల్ ప్లాంట్లు వేల ఎకరాలు తీసుకొని మాకు ఆరుకాడు స్థలాలన్నీ కూడా గడ్డ పక్కన ఇవ్వడం జరిగింది. ఇది ప్రధాన గడ్డ అవడం వల్ల అటు నరవ నుంచి వచ్చే వాటర్ అంతా కూడా ఇందులో వస్తుంది. దీన్ని చాలా అశుద్ధ వాటర్ ఎక్కువ రావడం వల్ల దీన్ని ఎప్పటికైనా సరే దీన్ని చేయించాలని ఒక ఆలోచనతో, ఒక సంకల్పంతో జీవీఎంసీలు అనేక మార్లు గొడవ ఫైట్ చేస్తే మన గత గవర్నమెంట్లో 4 కోట్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో 10 కోట్ల రూపాయలు ఓన్లీ గడ్డలకే శాంక్షన్ చేయడం జరిగింది. ఏదైతే ఈ వర్కులు శాంక్షన్ చేసినటువంటి అధికారులకు కానీ, మా ఎమ్మెల్యే గారికి కానీ, మా ఎంపీ గారికి కానీ ప్రత్యేక ధన్యవాదాలు, మా మేయర్ గారికి కూడా. అలాగే ఈరోజు ఏదైతే ఆ గడ్డ ప్రధాన గడ్డ అనేది ఇవాళ శంకుస్థాపన మనం చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చి ఇక్కడ వర్క్ చెక్ చేయడం జరుగుతుంది. కాంట్రాక్ట్ కూడా చాలా వేగవంతం చేస్తామని చెప్పడం జరిగింది. త్వరలో ఈ ప్రాంత వాసులందరూ కూడా ఈ గడ్డను అందించే విధంగా కృషి చేస్తామని చెప్పి తెలియపరుచుకుంటూ, అలాగే 87 వార్డు ప్రాంతంలో ఇప్పటికే ఒక 25 కోట్ల రూపాయల వర్కులు మన కూటమి వచ్చిన తర్వాత చేసాం. ఇప్పుడు చెప్పినట్టుగా మెయిన్ రోడ్డు కానీ, గడ్డ కానీ, ఆ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కానీ అనేకమైన అభివృద్ధిలో ముందుకెళ్తున్నాం. నిన్న మా అదృష్టం బాగుంది, మా 87వ వార్డులో కూడా ఒక 17 కోట్లతో, అంటే ఇంచుమించు 18 కోట్లు లెక్క, 18 కోట్లతో మన 87వ వార్డుకి వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ కూడా రావడం జరిగింది. కావున అది ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన వార్డు కార్పొరేటర్ బొండా జగన్ గారికి మరియు ఈనాటి టీడీపీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, మనం వార్డులోని అభివృద్ధి పనులు భాగంగా, అంటే నాకు తెలిసుండి మన కాలనీ ఏర్పడి నేటి వరకు, అంటే కాలనీ రోడ్లు అయితే ఏర్పడ్డాయి కానీ మనకి ప్రధాన సమస్య మన కాలువ. ఈ మెయిన్ కాలువని మన అన్నయ్య మన మున్సిపల్ కార్పొరేషన్లో ఎంతో కష్టపడి మనకి ఈ యొక్క వార్డు కాలువకి నిధులు సమకూర్చారు. దానికైతే నేను ప్రత్యేకంగా అన్నయ్యకి ఎప్పుడు రుణపడి ఉండేందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మా ఇల్లు కూడా కాలువ పక్కన కాబట్టి అందులో ఎక్కువ సంతోషించడం నేనే. కాబట్టి చాలా ఆనందంగా ఉందని మాకు ఈ పని మీరు చేస్తున్నందుకు. ఇదే కాదు, మన అక్కడ సిద్ధార్థ నగర్ పక్కన స్పోర్ట్స్ కాంప్లెక్స్ 4.5 ఎకరాల దాన్ని కూడా ఎంతో కృషి చేశారు. ఇంకా రోడ్లు అయితేనేమి ఏమైనా డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే అక్కడ మన పల్లా గారు, ఇక్కడ మన వార్డు కార్పొరేటర్ జగన్ గారు ఎంతో అభివృద్ధులు అయితే జగన్ గారు ఎంతో కష్టపడి కృషి చేస్తున్నందుకు నేను చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ పనులు కూడా నాకు తెలిసిన ఒక నెల 2 నెలల్లో పూర్తయిపోతాయి. కావున అన్నయ్య, మీరు ఏ పని చేసినా మీరు ఏం పని చేసినా మీ వెనకాల మేము ఉంటామని సదా కోరుకుంటూ ఈ సెలవు తీసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
తెలియజేసుకుంటూ మన వార్డులో ఎంవీవీ కాడ నుంచి మన హైవే వరకు ఉన్నట్టు మెయిన్ కాలువకి మరి మన కార్పొరేటర్ గారు మరి జీవీఎంసీలో వాళ్ళతో పోరాటం చేసి దగ్గర 14 కోట్లు అమౌంట్ తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడ అప్పికొండ ఏరియాలో ఇక్కడ మొదలుపెట్టడం జరుగుతుంది. దాన్ని కూడా తొందరలోనే పూర్తి చేస్తాం. అలాగే వార్డు మొత్తం కూడా ఇవే కాకుండా మిగతా కార్యక్రమాలు కూడా మేము చాలా వరకు చేస్తాం. అలాగే మనకి ప్లే గ్రౌండ్ లేదని అనుకుంటున్నాం. దానికి కూడా మరి ఎమ్మెల్యే గారు కృషితోటి అక్కడ సిద్ధార్థ పక్కన 4.5 ఎకరాల్లో ప్లే గ్రౌండ్ కూడా స్టార్ట్ చేస్తాం. దానికి మన శంకుస్థాపన కూడా జరిగింది. దానికి లహరి కూడా, తర్వాత walking track, open gym, children's park ఇవన్నీ కూడా అందులో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనం అటు ఆటోనగర్ కానీ లేకపోతే టౌన్షిప్ కానీ వెళ్ళవలసి వెళ్తుంది మనం వాకింగ్ కానీ దేనికైనా సరే. ఇప్పుడు మనకు అందుబాటులోనే మనకి రేపు పండగ కల్లా దాన్ని ప్రజలందరూ కూడా అందుబాటులోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. అందుకే ఈ కార్యక్రమంలో ఇక్కడ పాల్గొన్నందుకు వచ్చినందుకు ఇక్కడ అలాగే ఈ మహిళలందరూ కూడా మరి నిన్న మొన్న కూడా మన ఆఫీస్ దగ్గర రావడం మరి కార్పొరేటర్ గారికి ఇది ఎలాగైనా చేయాలని చెప్పి విన్నవించడం జరిగింది. దానిలో మూలంగానే ఈవేళ వస్తామని చెప్పి ఈరోజు వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.